జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఇందుపల్లి, ఉంగుటూరు మండలం.
సార్, సాదర స్వాగతం.
మరి జెడ్పిహెచ్ఎస్ ఇందుపల్లి, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లాలో మరి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మరి తెలుగులో టెన్త్ క్లాసులో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు. అట్లాగే హిందీ, ఇంగ్లీషుల్లో కూడా వంద శాతం పాస్ అయ్యారు. మరి టెన్త్ క్లాసు ఇంగ్లీష్ మీడియంలో ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు మంది పాస్ అయ్యి వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. మరి పాఠశాల మొత్తం కూడా ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణత సాధించింది. ఇంగ్లీష్ మీడియంలో పదిహేడు మందికి ఇరవై ఏడు మందిలో పదిహేడు మందికి తొంభై తొంభై ఎనిమిది నుంచి తొంభై ఒకటి నుంచి తొంభై తొమ్మిది మార్కులు, తొంభైకి పైగా మార్కులు సాధించారు. వాళ్ళకి తెలుగు మాస్టారు సాయన srikumar గారు మరి రెండు వేలు చొప్పున బహుమతి, క్యాష్ బహుమతి ఇచ్చారు. అట్లాగే ఎనభై నుంచి ఎనభై తొమ్మిది మార్కులు సాధించిన వారు ఆరుగురు ఉన్నారు. ఆరుగురికి వెయ్యి వెయ్యి చొప్పున ఆరు వేలు ఇచ్చారు. అట్లాగే ఇంకా ఇంకొక ముగ్గురికి మరి ఒక ముప్పై ఐదు మార్కులు సాధించిన ఒక పాపకి వంద మార్ వంద రూపాయలు, అట్లా రెండు వందలు, తర్వాత నాలుగు వందలు, ఐదు వందలు ఇలా ఒక నలుగురికి ఇవ్వటం జరిగిందండి. అంతేకాకుండా ఈ పాఠశాలలో మ్యాథ్స్, తర్వాత సైన్స్, ఎన్ఎస్పిఎస్ మరియు ఇంగ్లీషులలో ఇంకా టీచర్స్ కూడా ఇంకొక మరొక ముప్పై వేలు బహుమతులుగా అందజేశారు. వారందరికీ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని, పిల్లలు కూడా బాగా చదువుకుని వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి అట్లాగే మా పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి డాక్టర్ తిమ్మరాజు సీతారామ గారు విశేషమైన కృషి మా అందరికీ కూడా చక్కని సహకారం అందిస్తున్నారు. అట్లాగే గ్రామస్తులు, పిల్లలు కూడా చక్కగా క్రమశిక్షణతో ఉంటున్నారు. అది ఇలాగే కొనసాగి పాఠశాలకు మంచి పేరు ప్రతిష్టలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే కొత్త కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా చక్కని సమన్వయంతో పనిచేస్తున్నారండి. అది.